ప్రతి ఒక్కరిని పేరు పేరున మరి అన్ని సంఘాల తరఫున అన్ని సమస్యలు ఉన్నది. కానీ ఇవన్నీ కూడా ఏమి పట్టనట్టుగా మీ అంతటా మీరు వెళ్తున్నారంటే ఐటీడీఏ పెట్టి 49 సంవత్సరాలు కావస్తుంది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి నిధులు వచ్చినప్పుడు కూడా మరి పక్కదారి పట్టించేటువంటి అధికారులు మన ప్రాంతంలో ఉన్నారు. మన కొండమొదలు సర్పంచ్ గారిని అసలుగా జిల్లా ఎందుకు కావాలో, అసలు మనందరం కట్టుబడి ఈరోజు జిల్లా కావాలని కోరు.
ఒక్క నిమిషం, అందరం ఒకసారి చెప్దాము. పిడికిలి బిగించి. రాజమండ్రి వద్దు, రాజమండ్రి వద్దు, రాజమండ్రి వద్దు, రాజమండ్రి వద్దు, రాజమండ్రి వద్దు.
Thank you.
ఈరోజు ఆదివాసీ సాధన కమిటీ తరఫున భారీ బహిరంగ సభ, భారీ ప్రదర్శన జరుపుతున్నాం. అన్ని ఆదివాసీ సంఘాలు, అలాగే అల్లూరి జిల్లాగా ఉన్నటువంటి ప్రాంతానికి తీసుకెళ్లి రాజమండ్రిలో కలపడం జరుగుతుంది. దీన్ని మనం అందరం వ్యతిరేకించాలి. ఎందుకంటే ఈ రోజు మనకు జరుగుతుంది గిరిజనులకు చాలా అన్యాయం. ఎందుకంటే కనీసము హాస్టల్లో పడిపోయిన విద్యార్థికి, 7వ తరగతి విద్యార్థికి వైద్యం అందలేదంటే చాలా బాధాకరం. ఇక్కడ మన ప్రాంతీయ హాస్పిటల్ ఉంది, ఐటీడీఏ ఉంది, అన్ని రకాల సదుపాయాలు లాంటి మనకు అభివృద్ధి ఉంది. కానీ ఈ రోజు గిరిజనుల్లో మనము అడిగట్టే ఉన్నాము. ఇలాంటి ప్రాంతాన్ని తీసుకెళ్లి రాజమండ్రిలో కలిపితే ఇంకా అన్యాయం గురి అవుతాం. ఎందుకంటే మేము పోలవరం ప్రాజెక్టులో రావడం జరిగింది, ప్రభుత్వమే తీసుకొచ్చింది, ఎటువంటి ప్యాకేజీలు ఇవ్వడం లేదు. యువత ఈ రోజు చాలా విచ్చలవిడిగా, చాలా ఇబ్బందికరమైనటువంటి బాధలు పడుతున్నటువంటి ప్రాంతం. ఎందుకంటే టూరిజం కూడా పాపికొండలకు అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఆడపిల్లల్ని తీసుకొచ్చి గోదావరిలో పాడేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా మనం ఆదివాసులం టూరిజం మన ఏజెన్సీలో జరుగుతుందంటే ఎక్కువగా అన్యాయం మన ఆదివాసులకే జరుగుతుంది. ఇందుకు ఒక ఈ జిల్లాని కూడా అక్కడ కలిపితే కనుక వ్యతిరేకించాలి. ఎందుకంటే పెద్దమల్లాపురం ఏరియా కూడా అది సప్లై ఏరియాలో ఉంది. ఆ ఏరియాని కూడా తీసుకొచ్చి రంపచోడవరం జిల్లాలో కలపాలి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పోలవరం మండలం, అలాగే జంగారెడ్డిగూడెం జిల్లాలో ఉన్నటువంటి సప్లై ఏరియాలో కొన్ని
ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి అన్నిటికీ కూడా మన బిడ్డలందరూ, మన అందరూ ఐక్యతగా ఒక తాటి మీదకి వచ్చి మన అందరము కూడా పోరాడి మన రంపచోడవరాన్ని జిల్లాగా చేసుకొని మన హక్కులను మనం సాధించుకోవాలని ఆదివాసీ బిడ్డలందరికీ కోరుచున్నాము. మీరు అందరూ కూడా ఈ రోజు జరిగేది మాకు కాదు, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారని చూస్తూ వెళ్ళిపోవడం కాదు. ఇక్కడికి వచ్చినటువంటి ఆదివాసీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మీరు విని మన కోసము మనం బాగుండాలని, మన ఆదివాసీలు బాగుండాలని, మన బిడ్డలు బాగుండాలని, వాళ్ళ భవిష్యత్తు కోసము నాయకులు అందరూ కలిసి పోరాటం చేస్తున్నారు. దీనికి మన అందరం కూడా మన బాధ్యతగా మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలని మీరందరూ కూడా తెలుసుకొని గ్రామాలకు వెళ్ళి గ్రామాల్లో కూడా ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ విషయంపై అవగాహన కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఇంకా మరి ముఖ్యంగా ఇంకా బాగా బహిరంగంగా జరిగేటట్టు మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
బాగా బాగా ఈ కుర్చీలు మోసంగా వేయండి. కుర్చీలు మన అల్లూరి సీతారామరాజు జిల్లా బిడ్డ, వెరీ గుడ్. కారం తమ్ముడు గారు తర్వాత 70 సంవత్సరాల తర్వాత అల్లూరి సీతారామరాజు గారు మన ప్రాంతానికి వచ్చారు. ఏజెన్సీలో గిరిజనులకు అన్యాయం జరుగుతుందని. మరి అల్లూరి సీతారామరాజు గారు, ఇక్కడ నేను క్యాస్ట్ గురించి చెప్పట్లా, ఆయన రాజులు, క్షత్రియ కులానికి చెందినవారు. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా మంచిగా.